చెప్తారు.
आप याद रखिए, देश में नरेंद्र मोदी जी पूरा का पूरा फायदा अदानी जी के लिए करते हैं।
గుర్తుపెట్టుకోండి, భారతదేశంలో నరేంద్ర మోదీ మొత్తం లాభం అదానికి చేకూరుస్తున్నాడు.
हर इंडस्ट्री में अदानी जी को फायदा मिला है।
ఏ వ్యాపారమైనా ఏ ఇండస్ట్రీనా అదానికి నరేంద్ర మోదీ లాభం చేకూరుస్తున్నాడు.
दुनिया में सबसे अमीर आदमियों में से अदानी जी हो गए हैं।
ఇప్పుడు నరేంద్ర మోదీ చేపట్టి అదాని ప్రపంచంలోనే ధనవంతుడైండు.
मैंने पार्लियामेंट में अदानी जी के बारे में भाषण दिया और मेरी लोकसभा की मेंबरशिप को रद्द कर दिया।
నేను పార్లమెంట్లో మోదీ అదాని గురించి స్పీచ్ ఇస్తే నన్ను పార్లమెంట్ నుంచి రద్దు చేసిండ్రు, అనర్హుగా ప్రకటించని చెప్పి మనం చేస్తున్నాను.
वैसे ही kcr जी पूरा का पूरा देश, स्टेट का धन अपने परिवार को दिलवाते हैं।
ఇక్కడ kcr మొత్తం ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని తన కుటుంబంలో పంచిపెడుతున్నాడు.
इन दोनों की पार्टनरशिप है।
వీళ్ళిద్దరిది పార్ట్నర్షిప్ ఉన్నది.
मैंने तेलंगाना में आपको भ्रष्टाचार के बारे में अभी बताया,
నేను తెలంగాణలో జరుగుతున్న అవినీతి గురించి ఇప్పుడే మీకు చెప్పిన,
अनेक उदाहरण दिए, अनेक उदाहरण दिए,
మీకు చాలా ఉదాహరణలు ఇచ్చి ఇక్కడ ఎంత అవినీతి జరుగుతుందో చెప్పడం జరిగింది.
मगर नरेंद्र मोदी जी ने कोई इन्वेस्टिगेशन नहीं किया,
నరేంద్ర మోదీ kcr కరప్షన్ అవినీతి గురించి ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు.
क्योंकि नरेंद्र मोदी जानते हैं कि तेलंगाना के चीफ मिनिस्टर उनकी मदद करते हैं।
ఎందుకంటే నరేంద్ర మోదీకి తెలుసు తెలంగాణ ముఖ్యమంత్రి kcr తన మద్దతుదారని చెప్పి మోదీకి తెలుసు.
और दूसरी साइड देखिए, जहां भी हम बीजेपी से लड़ते हैं वहां एमआईएम आके हमें डिस्टर्ब करती है।
మరి వేరే రాష్ట్రాల్లో కూడా ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీని డిస్టర్బ్ చేస్తూ మీరు అందరూ గమనించాలి.
ये तीनों एक पार्टनरशिप है, मिलकर काम करते हैं
ఈ ముగ్గురిది పార్ట్నర్షిప్, బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎంది ఒక పార్ట్నర్షిప్ అని చెప్పి మనం చేస్తున్నాను.
और चुने हुए लोगों को फायदा पहुंचाते हैं।
మరి వాళ్ళు ప్రజలకి నష్టం చేసిన విషయం కూడా నేను మనం చేస్తున్నాను.
congress party गरीबों के लिए, दलितों के लिए, आदिवासियों के लिए, पिछड़ों के लिए, कमजोर लोगों के लिए, किसानों के लिए, मजदूरों के लिए काम करती है।
Congress party నిరుపేదలకి, రైతులకి, దళితులకి, ఆదివాసీలకి, అందరికీ, వెనుకబడ్డ వర్గాలందరికీ కూడా మద్దతుగా పనిచేస్తుంది.
हमारे दरवाजे सबके लिए खुले रहते हैं, हमारे दरवाजे सबके लिए खुले रहते हैं।
Congress party దర్వాజాలు అందరి కోసం తెరిచి ఉంటాయి.
बीजेपी हिंसा और नफरत फैलाती है, हम नफरत और हिंसा को मिटाते हैं, मोहब्बत फैलाते हैं।
బీజేపీ సమాజంలో విద్వేషం రెచ్చగొట్టడం, Congress party అందరూ కలిసిమెలిసి ప్రేమ, ఐక్యత, సద్భావనతో ఉండాలని కోరుకుంటున్నాము.
आपने ही नारा दिया था, नफरत के बाजार में मोहब्बत की दुकान खोलनी है।
నేను చాలాసేపు చెప్పాను, ఈ విద్వేషం ఉన్న మార్కెట్లో ప్రేమతో ఉండే దుకాణం మేము తెరిచాము.
इसीलिए Congress party को पूरा समर्थन दीजिए। हमने एक गारंटी पूरी की, तेलंगाना को स्टेट बनाया, ये 6 गारंटी भी हम पूरी करके देंगे आपको।
తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం ఇచ్చిన ఈ హామీలు, ఈ 6 హామీలు నెరవేరుస్తాం. మాకు ఈసారి అవకాశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
आप इतने दूर दूर से आए, शाम का समय है, आपको वापस जाने में कष्ट होगा, इसके लिए आप सबको दिल से बहुत बहुत धन्यवाद।
మీకు చాలా దూరం ప్రయాణం చేయాల్సి వస్తుంది, అందుకోసమే మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
जय हिंद, जय तेलंगाना।
జై హింద్, జై తెలంగాణ. అందరి చేతులెత్తాలి. Rahul Gandhi గారి నాయకత్వం, Rahul Gandhi గారి నాయకత్వం, Rahul Gandhi గారి నాయకత్వం. Congress party జిందాబాద్.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
ఇప్పుడు ఆరు గ్యారంటీల ప్రదర్శన ఉంటుంది. ఇప్పుడు పెద్దలు Rahul Gandhi తో పాటు సీనియర్ నాయకులంతా కూడా ఏవైతే 6 గ్యారంటీలు ఇప్పుడు ఇచ్చినామో వారిని మీకు చూపిస్తారు, వారిని అన్వేల్ చేస్తూ ఉన్నారు. మొదటి గ్యారంటీ పెద్దలు Rahul Gandhi గారు ప్రకటించినటువంటి ఈ 6 భరోసా గ్యారంటీ కార్డుని వారు ప్రదర్శన చేస్తూ ఉన్నారు. పెద్దలు దేశ నలుమూల తెచ్చినట్టే సీనియర్ కాంగ్రెస్ నాయకులు Rahul Gandhi గారు, ఖార్గే గారు, అశోక్ గెహ్లాట్ గారు, వేణుగోపాల్ గారు, థాకరే గారు, వారితో పాటు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు, దేశం మొత్తంగా వచ్చినట్టు సీనియర్ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులందరూ కూడా మీకు రేపు Congress party అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వబోయేటువంటి గ్యారంటీల్ని వారు ప్రదర్శించినారు.
Congress party శ్రేయస్సు రేపు రాబోయే రోజుల్లో బీద ప్రజానీకానికి భరోసా. ఇప్పుడు revanth reddy గారు రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు revanth reddy గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పుడు కార్డ్స్, గ్యారంటీ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్. రేపు congress party అధికారంలోకి వస్తే ఏ విధమైనటువంటి గ్యారంటీలు ఇస్తున్నామో ఇవాళ వాటిని లబ్ధిదారులకి ఇస్తున్నారు. దయచేసి ఫోటోగ్రాఫ్ ముందు కింద కూర్చోవాలమ్మా ప్లీజ్. ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ నీటే బయటియే, నీచే బయటియే ప్లీజ్. Rahul Gandhi గారు లబ్ధిదారులతో మీరు చూస్తూ ఉన్నారు. congress party రేపు అధికారంలోకి వస్తే ఏ విధంగా ఈ 6 గ్యారంటీల నుంచి బీద ప్రజానికాన్ని ఆదుకుంటుందో స్పష్టంగా Rahul Gandhi గారు స్పష్టం చేయడం జరిగింది. congress party ఒక మాట ఇస్తే అది వేదం, దాన్ని తప్పేది ఉండదు. ఇచ్చిన మాట తప్పకుండా 100 రోజుల్లో ఈ రాష్ట్రంలో రాబోయే congress party ఇవాళ Rahul Gandhi డిక్లేర్ చేసిన 6 గ్యారంటీలను ఇచ్చి తీరుతుంది అనేటువంటి భరోసా ఇవాళ ఈ విజయభేరి ద్వారా మీకు ఇస్తా ఉన్నాము.